అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అమ్మ బాబాయ్!
ఈ మధ్య నీకు మొగుడంటే లెక్క లేకుండా పోయింది.
హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే కార్తిక్ ఏదో కొత్త ఐటెం చేద్దామని చపాతీ పిండి అండ్ ఎగ్స్ రెడీ చేసి పెట్టుకున్నాడు. ఇవన్నీ ఇలా రెడీ చేసి అక్కడికి వెళ్ళి ఫోన్ చూసుకుంటూ టైం పాస్ చేస్తున్నాడు. ఒకసారి ఫోన్ పట్టుకుంటే అంతే మరి సంగతి, ఫోన్ చూసుకుంటూనే ఉండిపోతాడనమాట. ఇంకా వేరే ధ్యాస ఏమీ ఉండదు. ఫోన్ చూసింది చాలే కానీ సరే ఫాస్ట్గా నడు కుక్ చేసుకొని తినేద్దామని చెప్పి తీసుకొని వెళ్తున్నా. అంతే కదా, ఒక్కసారి ఫోన్ చూసుకుంటూ పనులన్నీ పక్కన పెట్టేస్తాం. కార్తీక్ అయితే వచ్చాడు, ఇంకా ప్రిపేర్ చేసేద్దామని చపాతీ పిండి అయితే తీసుకుంటున్నాడు. అలాగే 2 ఎగ్స్ తీసుకున్నాడు. ఆల్రెడీ పిండి కలిపాడు, అయినా సరే మళ్ళీ కలుపుకుంటున్నాడు. నేను కూడా హెల్ప్ చేస్తున్నా, కొంచెం ఫాస్ట్గా కుక్ చేసేసుకుంటే తినేయొచ్చు కదా అని చెప్పి నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. చపాతీ పిండి వచ్చి చాలా సాఫ్ట్గా కలుపుకున్నాడు. మా అందరికంటే కార్తీక్నే చపాతీ పిండి బాగా కలుపుతాడనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చపాతీలు కూడా చాలా మెత్తగా అవుతాయి. మరలా ఇంకోసారి చపాతీ పిండిని బాగా కలుపుకున్నాడు. ఈ బౌల్ అయితే తీసుకుంటున్నాడు. నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ సన్నగా కట్ చేసి పెట్టాను. వాటిని అన్నింటినీ ఆ బౌల్లో వేసేసాడు. నెక్స్ట్ ఏమో ఈ 2 ఎగ్స్ని పగలగొట్టేసి అందులో వేసాడనమాట. మనం ఆమ్లెట్కి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలన్నమాట. ఎగ్స్ పగలగొట్టుకున్న తర్వాత కొంచెం సాల్టు, కారం, అలాగే పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. నాకైతే తెలీదు కార్తిక్ ఏం చేస్తున్నాడో, వెయిట్ చేస్తున్నా ఫైనల్గా ఏమవుతుందో అని చెప్పి. ప్రొసీజర్ అవుతుండగానే అడిగేస్తున్నా, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని. వెయిట్ చే వెయిట్ చే నీకే తెలుస్తుంది అంటున్నాడనమాట. వంటలు వచ్చే హస్బెండ్స్ ఉంటే ఒక్కోసారి మనకు ప్లస్ అవుతుంది, అలాగే ఒక్కోసారి తిట్లు కూడా పడాల్సి ఉంటుంది. కార్తిక్ అయితే వంటలు బాగా చేస్తాడు. ఇంకా కారం, పసుపు, సాల్ట్ వేసుకున్న తర్వాత తనకి ఫేవరెట్ స్పూన్ అనమాట ఈ స్పూను. చూసారా ఎలా చూపిస్తున్నాడో, దాంతోనే ఎప్పుడు కూడా ఆమ్లెట్స్ వేయాలనుకుంటే దాంతోనే బీట్ చేస్తాడనమాట. ఇంకో బౌల్ తీసుకుంటున్నాడు, దాంతో ఏం చేస్తాడో చూద్దాం. నేను అడుగుతున్నా, నువ్వు చూస్తూ ఉండు ఏం చేస్తానో, అంతేగాని ఇప్పుడు మధ్యలో క్వశ్చన్స్ వేయకు అంటున్నాడు అనమాట. ఎగ్స్ని బీట్ చేసుకున్నాడు కదా, వాటిని అయితే పక్కన పెట్టేశాడు. ఇంకా ఈ ఉండలు తీసుకుంటున్నాడు. మనం నార్మల్గా చపాతీని ఎలా పాముతామో సేమ్ అలానే పాముకోవాలంట. ఉండలను అయితే రెడీ చేసి పెట్టుకున్నాడు, బట్ కర్ర అందుబాటులో ఉంచుకోలేదు. నేనున్నా కదా అందించాను. నిత్య అయితే కర్రకి ఏదో అంటించేసింది, దాన్ని అయితే తీసేసాము. ఇలా సాఫ్ట్గా పాముకోవాలి. బాగా పాముకున్న తర్వాత ప్లేట్లో వేసుకున్నాడనమాట. కార్తిక్ ఏం చేస్తున్నాడో మీకు తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే, తప్పదు మరి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కండి. అలా అయితే మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా నేనైతే దోశ పెనంని గ్యాస్ బండ మీద ఉంచుకుంటానమాట, కొంచెం మనకి ఈజీగా దొరుకుద్ది కదా. ఎదురుగా కూడా మనకు కనిపించేటట్టు పెట్టుకోవచ్చు, నాకైతే అలా నచ్చదు. ఇంకా కార్తీక్ అయితే ఆ 2 చపాతీలని ఈ బౌల్లో వేసుకుంటున్నాడు. ఫస్ట్ ఒక చపాతీని చాలా జాగ్రత్తగా వేశాడు, దానిపైన ఇంకో చపాతీ వేసేస్తాడేమో అనుకున్నా, బట్ మనం బీట్ చేసి పెట్టుకున్నామే ఆ ఎగ్ని ఇలా వేసుకున్నాడు. ఈ కార్తీక్ ఏం చేస్తున్నాడో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. దానిపైన ఇంకో చపాతీ అయితే వేశాడు.
ఇప్పుడేమో ఆ రెండు చపాతీలని కలుపుకున్నాడు. బయట ఉంది కదా, సో దాన్ని మొత్తాన్ని అలా తీసేసాడనమాట. చాలా జాగ్రత్తగా తీస్తున్నాడు, ఎందుకంటే లోపల ఎగ్ వేశాడు కదా, అది ఒకవేళ బయటకు వచ్చేస్తుందేమో అని చెప్పి చాలా జాగ్రత్తగా తీసుకున్నాడు. ఫైనల్గా బాగానే వచ్చేసింది. ఇలా తీసేసిన దాన్ని కూడా మనం ఉండలా చుట్టుకొని ఇంకో చపాతీలా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టేశాను కదా, ఆయిల్ కొంచెం వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఆయిల్ని ప్యాన్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడేమో ఆ బౌల్లో ఉన్నదాన్ని ఈ ప్యాన్లోకి మనం చాలా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. కొంచెం ఎగ్ బయటకు వచ్చేసింది, ఫస్ట్ది కదా, నెక్స్ట్ ఇది బాగానే వస్తుందిలే అని చెప్పి అనుకున్నాను నేనైతే. నెక్స్ట్ దానిపైన కూడా కొంచెం ఆయిల్ రాసుకోవాలి. కొంచెం బాగా కాలిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా మనం టర్న్ చేసుకోవాలి. ఇలా మనం ఒక 2 to 3 minutes వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎగ్ లోపల ఎగ్ పార్ట్ కూడా బాగా బాయిల్ అవ్వాలి, అలాగే చపాతీ కూడా బాగా కాలాలి కదా. సో అందుకని చెప్పి మనం 2 to 3 minutes లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. నెక్స్ట్ బాగా వచ్చింది, ఎగ్ అనేది బయటికి పోకుండా మేమైతే సిమ్లోనే ఉంచుకొని మొత్తం కాల్చుకున్నాము. కార్తీక్ ఏమో చపాతీలు ప్రాసెస్ చేస్తే నేనేమో ఇవి కాల్చానమాట. చిన్నపిల్లలకి ఇవి పెడితే హెల్త్కి చాలా మంచిదంట. సో నిత్య కోసమే కార్తీక్ ఇదంతా ప్రిపేర్ చేశాడు. ఒక నిత్యానే తినలేదనుకోండి, మేము కూడా తిన్నాము. నిత్య అయితే తినడానికి చాలా అల్లరి చేసింది. ఫోన్ ఇచ్చి బ్రతిమలాడితే తినమ్మా తినమ్మా అంటే తిన్నదనమాట. కార్తీక్ అయితే కోపం వచ్చేసి బుగ్గలు గిల్లేశాడు. ఒక్కోసారి అంతే, ప్రేమ వస్తే తట్టుకోలేము. మేము చేసిన దానికి కాంబినేషన్గా కొంచెం సాస్ కూడా వేసి తెచ్చాను తింటుందని. నిత్యకు సాస్ అంటే చాలా ఇష్టం. ఒకటైతే తినింది ఫోన్ చూసుకుంటూ. కార్తీక్ చూసారా ఎలా కుక్కేస్తున్నాడో. కొందరు అంటారు పిల్లలు తినకపోయినా మనం బలవంతంగా తినిపించేయాలని, అది కరెక్టో కాదో నాకైతే తెలీదు. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.